శ్రీ చిట్టా దామోదర శాస్త్రి గారి అమృతోత్సవ కథా వీధిలోని 23వ కథ. 23వ కథ కొడవలి సుత్తి కాలనీలోని గోపాలుని కోవెల. అంటే అసలు ఈ మకుటాన్ని, అంటే ఈ హెడ్డింగ్ చూస్తేనే మనకు ఆశ్చర్యం వేస్తుంది కదా. కొడవలి సుత్తి కాలనీ అనగానే ఏం గుర్తొస్తుంది మనకి? కమ్యూనిస్టు పార్టీ వచ్చింది. అందులో కమ్యూనిస్టు పార్టీ కొన్నాళ్ళు అయిన తర్వాత చైనాకి మనకి యుద్ధం వచ్చిన తర్వాత అది రష్యా పక్షం కొంతమంది, చైనా పక్షం కొంతమంది అయ్యారు. అంటే మార్క్సిస్టులు అయ్యారు అనమాట కొడవలి సుత్తి వాళ్ళు. అదే కొడవలి కంకి వాళ్ళేమో మామూలుగా కమ్యూనిస్టు పార్టీ అంటారు, వీళ్ళనేమో లెఫ్టిస్టులు అంటారు అనమాట. ఈ వీళ్ళకి దేవుడి మీద అసలు నమ్మకం ఉండదు కదా. అలాంటి దేవుడి మీద నమ్మకం ఉన్నటువంటి వీళ్ళ కాలనీలో గోపాలుని కోవెల. కాబట్టి కాస్త ఆశ్చర్యమైన కథే మనకి. కథలోకి వెళదాం. రోహిణి కార్తెకు రోళ్లు కూడా పగులుతాయంటారు. అది నిజమేనని అనిపిస్తున్నాయి అప్పటి ఎండలు. ఒక ఆయన ఓరుగల్లు 1000 స్తంభాల గుడి చూడటానికి వెళ్ళి అక్కడ ఒక కొనుకు తీశాడు. ఆయనకి ఒక అద్భుతమైన కల వచ్చింది. ఎర్ర జెండాలు రెపరెపలాడే కాలనీ మధ్య కాషాయ జెండా ఎగురుతోంది. ఆ జెండా ఎక్కడ ఎగురుతోంది? ఎక్కడ ఎక్కడ? అక్కడ, అదే ఆ గుడి మీద. అదిగో ఆ గుడి, అదిగో గుడి అంటున్నారు. ఆ మాటలకు ఆయనకు మెలకు వచ్చింది. ఆ కలగంటున్న ఆయనకి ఎదురుగా గుబురు మీసాల భారీ విగ్రహం ఆయన కనపడ్డాడు. అప్పుడు ఆ భారీ మీసాల ఆయనకి ఈయన చెప్పుకుంటున్నాడు, నా పేరు తిరుమలరావు, నేను సంఘ సేవకుణ్ణి అని చెప్పాడు. కళ నుంచి మేలుకు వచ్చేంత ఆయన ఇంత చిన్న వయసులోనా అని ఆశ్చర్యపోయాడు ఆ గుబురు మీసాల ఆయన. ఆ గుబురు మీసాల ఆయన పేరు ఇస్మాయిల్, అంటే ఈయన మహమ్మదీయుడు, ఈ తిరుమలరావు హిందూ. చూడండి ఇక్కడ సర్వమత సమానత్వాన్ని ఎలా చూపించాడో కథలో కూడా. నమ్మకం లేని వాళ్ళు దేవుడి మీద సుత్తి కొడవలండి. ఈ ముగ్గురిని కలిపి ఇందులో చక్కగా చూపించాడు. నా పేరు ఇస్మాయిల్ అంటారు, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయ్యాను అని ఆ కళ నుంచి మేలుకొని వచ్చిన తిరుమలరావు అడగగానే చెప్పాడు గూరుమీసాలు ఆయన. ఆ గూరుమీసాలు ఆయన అంటున్నాడు, మీరు గుడి అంటున్నారే అది అన్నాడు. అవునండి నిజమే, నేను చూశాను నా కళ్ళలో. అక్కడ చుట్టూ నాస్తికుల ఇళ్ళు ఉన్నాయి, మధ్యలో దేవాలయం ఉంది. దీనిని నేను ఒక అద్భుతమైన దృశ్యంగా చూశా, ఇప్పుడే చూశానండి. కానీ కానీ ఏంటి కానీ అన్నాడు ఇస్మాయిల్.
కానీ దీనిని నేను పూర్వం ఇంతకుముందు ఎప్పుడు చూడలేదండి. సాధారణంగా చూసినవి వస్తాయి కల్లో, లేకపోతే మనం ఊహించినవి వస్తాయి. మరి చూసిన జ్ఞాపకం లేదు అన్న ఆశ్చర్యంగా ఉంది అన్నాడు తిరుమలరావు. అంటే కలలో రావాలంటే అంత మరం చూసి ఉండాలా ఏమిటి అని అడిగాడు ఇస్మాయిల్. సామాన్యంగా అంతేకాని మనం దాని గురించి ఆలోచిస్తున్నా చాలు వస్తాయి అన్నాడు. ఆ దృశ్యమే కలలో రావచ్చు, కానీ నేను దానిని గురించి ఊహించనైనా ఊహించలేదండి అన్నాడు తిరుమలరావు ఆ ఇస్మాయిల్ తోటి, అంటే గురు మిసాలైన తోటి అన్నమాట. అయితే మీరు ఆలోచించను కూడా ఆలోచించలేదా? కానీ నేను ఆలోచిస్తున్నాను అన్నాడు ఇస్మాయిల్. ఇప్పుడే ఇక్కడే ఆలోచిస్తున్నా అంటే ఇస్మాయిల్కి ఈ ఆలోచన వచ్చింది. ఎర్ర జెండాల మధ్యలో కొడవలి సుత్తి జెండాల మధ్యలో ఆ కాలనీలో ఉన్నట్టుగా కూడా ఆయన ఊహించాడు ఇస్మాయిల్. ఆయన మరి సాయిబు కదా, ఆయన ఊహించడం కూడా ఆశ్చర్యమే. మరి ఆశ్చర్యంగా లేదు అది. నా ఆలోచన మీకు కలలో కనిపించడం ఏమిటి అన్నాడు ఇస్మాయిల్. నేను ఆలోచించడం ఏంటి, మీకు కనిపించడం ఏంటి అన్నాడు. అంటే మీరు బలంగా ఆలోచించారు, మరి నేను అనే భావం లేకుండా చక్కగా పడుకున్నా. నేను అనే భావాన్ని వదిలేసి పడుకున్నంటే ఈ శరీరాన్ని మర్చిపోతాం కదా ఆ సమయంలో, మీ స్థూలదేహాన్ని. అందుకే నేననే భావాన్ని మర్చిపోయి పడుకున్నాను, మీ ఆలోచన నా మీద పనిచేసింది అనమాట అన్నాడు తిరుమలరావు. అది అలా ఉంచండి, అసలు మీకు ఆ గుడి గురించి తెలుసా? అందులో ఏ దేవుడు ఉన్నాడు? ఆ గుడి ఏ కాలం నాటిది? దానిని ఏ రాజు కట్టించాడు అని ప్రశ్నల వర్షం కురిపించాడు తిరుమలరావు. మరి నేను ఆ గుడి గురించి ఆలోచిస్తున్నాను అన్నాడు కదా ఇస్మాయిల్, అందుకని అడిగా ఇన్ని ప్రశ్నలు వేశాడు తిరుమలరావు. ఆ గుడి సమాచారం నాకు తెలుసు అన్నాడు ఇస్మాయిల్. దాని గురించి చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు దానిని ఓ డాక్టర్ దంపతులు కట్టించారు. నేను ఆ డాక్టర్ దంపతులు కూడా కొడవలి సుత్తి వాళ్ళేనన్నమాట. నేను మొదటిసారి ఆ ఊరికి వెళ్ళినప్పుడు వారికి సంతానం లేదు. అంటే ఈయన కానిస్టేబుల్ కదా, ట్రాన్స్ఫర్లు వస్తుంటాయి కదా, అందుకని ఆ ఊరికి వెళ్ళినప్పుడు వీళ్ళకి సంతానం లేదు. ఈ పోలీసుగా అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన చిన్నపిల్లల డాక్టర్, ఆమెమో కాన్పుల డాక్టర్ అమ్మ, ఇద్దరు డాక్టర్లే. అంటే ఎంతోమందికి పిల్లలు కలిగి ఆపరేషన్లు కూడా చేసింది ఆవిడ. వాళ్ళంతా సంతానవతులయ్యారు అన్నాడు గుబురు మీసాల వాడు ఇస్మాయిల్. అయితే సంతానం కోసం మరి వాళ్ళు ఆపరేషన్ చేయించుకోలేదా అన్నాడు తిరుమలరావు. చేయించుకున్నారు, అయినా వారికి సంతానం కలగలేదు. అప్పుడు నాకున్న చనువు కొద్దీ నా ఆలోచన వారి ముందుంచా అని చెప్పాడు ఇస్మాయిల్ తిరుమలరావుతో. అంటే డాక్టర్ గారితో, ఆ డాక్టర్ జంటతో చెప్పాడు అనమాట తన ఆలోచన. ఆ డాక్టర్ అమ్మ నవ్వింది. మీరు మొక్కుకోనంటే, అంటే మొక్కుకోండి అని చెప్పాడు అనమాట ఇస్మాయిల్.
వాళ్ళు నవ్విందిగా డాక్టర్ అమ్మ అంటే ఆమెకి ఇష్టం లేదని. అయితే మీరు మొక్కుకోనంటే మీ బదులు నేనే మొక్కుకుంటా అన్నాను. అంటే ఇస్మాయిల్ అట్లా అన్నాడు అనమాట డాక్టర్ అమ్మతోటి. ఆయన విరగబడి నవ్వాడు. డాక్టర్ గారు మరి కత్తిసోడు సుత్తి అయినా కదా, కొడవలి సుత్తి అయినా కదా, అందుకని ఆయన కూడా విరగబడి నవ్వాడు అని ఇస్మాయిల్ చెబుతున్నాడు తిరుమలరావుతో. మరి అయితే వాళ్ళు మొక్కుకోలేదన్నమాట అని తిరుమలరావుకి సందేహం వెలిబుచ్చాడు. అవును, వాళ్ళకి ఇష్టం లేదని నాకు తేలిపోయింది, అందుకని నేనే ఏం చేశానంటే అని చెప్తున్నాడు ఇస్మాయిల్. ఆ దేవుడితో నాకున్న అనుబంధాన్ని బట్టి, ఈయన ఇస్మాయిల్కి దేవుడితో అనుబంధం ఏంటి అంటే ఆయనకి ఎక్కడో ఎప్పుడో ఒక నమ్మకం కలిగి ఉంటుందన్నమాట. లేకపోతే మన దేవుడిని ఆయన ఎందుకు పూజిస్తాడు ఇస్మాయిలు? ఆ దేవుడితో నాకున్న అనుబంధాన్ని బట్టి మీకు సంతానం కలగాలని నేను ఏడు కొండల వాడిని వేడుకుంటున్నాను అన్నాడు. అయితే ఏడు కొండల వాడికి దూదేకుల సాహిబులు మాత్రం వెళ్తారు చూసి, బీబీ నాంచారమ్మ మా ఆడపడుసేనంటూ. ఒకవేళ ఇస్మాయిల్ అలాంటి వాడు అయ్యి ఉండొచ్చు కూడా, అది కథలో లేదు ఇక్కడ. నేను వేడుకుంటున్నాను ఏడు కొండల వాడిని అని చెప్పాడు. నేను ఎక్కడున్నా మీ నుండి ఆ శుభవార్త తెలియగానే, అంటే మరి ట్రాన్స్ఫర్లు వస్తుంటాయి కదా, అందుకని నేను మొక్కుకుంటున్నాను, ఆ శుభవార్త అయిన తర్వాత వెంటనే వెళ్ళి కొండకెళ్ళి స్వామిని దర్శనం చేసుకుంటాను అని వాడితో కరాఖండిగా చెప్పాడు ఆ కానిస్టేబుల్. ఆ తర్వాత వేరే ఊరికి బదిలీ అయింది ఈ కానిస్టేబుల్కి. మరి 2 ఏళ్ళు గడుస్తాయనంగా, అంటే 2 ఏళ్ళు గడిచిన తర్వాత అనమాట, ఆ ఇస్మాయిల్కి ఒక ఉత్తరం వచ్చింది. ఏమని? డాక్టర్ దంపతులకు పండంటి కొడుకు పుట్టాడు అని. అంటే మీ మొక్కు ఫలించిందన్నమాట అన్నాడు తిరుమలరావు. అప్పుడు చెబుతున్నాడు ఇస్మాయిల్, ఊరికి దూరంగా వారికి 4 ఎకరాల భూమి ఉంది. ఎవరికి? డాక్టర్ దంపతులకి. అందులో వారు గుడి ప్రయత్నం చేశారు. ఇప్పుడే నమ్మకం కలిగిందనమాట. ఆపరేషన్ చేసుకున్నా కలగలేదు కదా, మొక్కమంటే మొక్కులేదు కదా, ఈయన మొక్కుకున్న తర్వాత అలాగే కలిగింది. విగ్రహ ప్రతిష్ఠ వేళకు నన్ను రమ్మన్నారు. ఈ పోలీస్ ఆఫీసర్గా అప్పుడు ఆయన ప్రమోషన్ వచ్చింది ఇస్మాయిల్కి. విధి నిర్వహణలో ఉండిపోయి వెళ్ళలేదు నేను అని చెప్తున్నాడు. ఇక అంత అప్పటి నుంచి ఊరు పోలేదు. కానీ కోయంబత్తూరు దొంగ నోట్ల కేసు కోసం వెడుతూ కోయంబత్తూరు వెళ్తూ తిరుపతి కొండకు వెళ్ళి స్వామిని దర్శనం చేసుకున్నా అన్నాడు ఇస్మాయిల్. అంటే వాళ్ళ మొక్కు మీరు తీర్చారన్నమాట అన్నాడు తిరుమలరావు. మరి అది కాదు, నేనే కదా మొక్కుకుంది అని ఇస్మాయిల్ చెప్పాడు సమాధానం. ఈలోగా మరో ఉత్తరం వచ్చిందంట. ముఖమండపంతో సహా గుడి నిర్మాణం పూర్తి అయ్యింది అని. ఇస్మాయిల్కి మళ్ళీ ఇంకో ఉత్తరం వచ్చింది. అంటే మొత్తానికి గుడి కట్టించారు అక్కడ. పేదవాళ్ళు గుడి చుట్టూ పాకలు వేసుకున్నారు.
డాక్టర్ గారు వాళ్ళని ఖాళీ చేయించే ప్రయత్నం చేశారు. మరి డాక్టర్ గారిది కదా 4 ఎకరాల భూమి, అక్కడ కోవెల కట్టించాడు. మొత్తం మీద ఖాళీ చేయించుకున్నాడు వాళ్ళని. చేయించడానికి ప్రయత్నిస్తే ఇంతలోనే రాజకీయ రంగు పులి వేశారు అక్కడ. అంటే వీళ్ళు బీదలు వేసుకున్నారు, ఎర్ర జెండాలు పాతారు, అందుకని వీళ్ళని లేపటానికి లేదు అన్నారు. కాలనీ అంతా కమ్యూనిస్టు జెండాలు ఎగరేశారట. మరి వాళ్ళే కదా ముందు వీళ్ళ పక్కన నిలబడేది, అందుకని వీళ్ళు మొత్తం ముందు ఎర్ర జెండాలు ఎగరేసేశారు, కమ్యూనిస్ట్ జెండాలు. ఇంతకు గుళ్ళో దేవుని పేరు చెప్పారు కారు అన్నాడు తిరుమలరావు. నేను పోయి చూడలేదు కదా, వెంకటేశ్వరుడు కాదు, నేను పోయి చూడలేదు అయితే వెంకటేశ్వరుడు మాత్రం కాదు, ఆ వేణుగోపాలుడు, సంతాన వేణుగోపాలుడు అని ముగించాడు ఇస్మాయిల్. మనం ఈ సంతాన వేణుగోపాల స్వామి గురించి 15వ కథగా చదువుకున్నాం. ఒక అమ్మాయికి 10 ఏళ్ళు పెళ్ళయింది. ఇంతలోనే ఆమె పిల్లలు కలగకపోతే ఆపరేషన్ చేసి ఆ గర్భసంచి తీసేయాలని డాక్టర్ ఆమె చెప్పింది. తర్వాత చేయించుకుంటానని వచ్చేసింది. ఇంతలో రైలు ఎక్కింది. అప్పుడు 1000 పడగలు విశ్వనాథ ఆ నవలని ఒక మనవడు తాతకు చదువుతూ వినిపిస్తున్నాడు. అందులో ఒక 50 ఏళ్ళు దాటిన దంపతులు వాళ్ళ సంతానం కోసం ఎవరో స్వామీజీ చెబితే వేణుగోపాల స్వామి గుడి కట్టిద్దామని ప్రతిష్ట అది శంకుస్థాపన చేశారు. ప్రతిష్ట లోపలే వాళ్ళకి గర్భం దాల్చింది ఆ పిల్ల, ప్రతిష్ట చేసిన వాళ్ళ భార్య. అందుకని వాళ్లే ప్రతిష్ట మళ్ళీ ప్రతిష్ట చేయాలని వేరే వాళ్ళు చేయకూడదంటే ఊరుకున్నారు. అన్ని గుడి అంతా తయారైంది, కేవలం విగ్రహం పెట్టడం, ప్రతిష్ట చేయడం. ఇంతలోనే ముఖమండపంలో అందరూ కలిసి జపాలు అన్ని భజనలు అన్నీ చేద్దాం అనుకున్నారు. ఈ లోపలే మళ్ళీ ఇంకో పిల్ల పుట్టింది, వాళ్ళకి సంతానం కలిగింది. ఆ తర్వాత మూడో సంతానం కూడా ఎప్పుడు కలిగిందంటే ఎన్నో ముహూర్తాలు పెడుతుంటే అన్ని ముహూర్తాలు వాళ్ళ కుదురు పెద్దదవటం మూలాన వాళ్ళకి మైళ్ళు రావటం లేకపోతే కురులు రావటం అలా ఆలస్యం అయిపోయింది. అప్పుడు మూడో పిల్ల కూడా, మూడో సంతానం కూడా కలిగింది. అందుకని వేణుగోపాల స్వామి, సంతాన వేణుగోపాల స్వామి అని పెట్టారు ఆ గుడిలో ప్రతిష్ఠ చేసినటువంటి వేణుగోపాల స్వామి. ఈ కథ ఈ పెళ్ళయ్యి 10 ఏళ్ళు నుంచి పుట్టని పిల్లలు పుట్టని డాక్టర్కి వెళ్ళి పరీక్ష చేయించుకున్న వాళ్ళు ఆ రైల్లో ఈ కథ విన్నారు. ఆ తర్వాత వీళ్ళకి కూడా మళ్ళీ పరీక్ష చేయించుకుందామని 3 నెలల తర్వాత రమ్మంది కదా డాక్టర్, అప్పటికి వెళ్ళారు. వెళితే గర్భవతి అని తేలింది. మరి ఎవరి దగ్గర వెళ్ళారు, ఎట్లా ఆపరేషన్ చేయించుకున్నారని ఆశ్చర్యపోయింది. ఏమీ లేదు, సంతాన వేణుగోపాల స్వామి కథ విన్నాం, అందుకని మాకు ఆ విన్నంత వలన ఈ అదృష్టం తగిలింది అని చెప్పారు. ఆ కథ విన్నాం మనం. ఆ కథలోని వేణుగోపాల స్వామిని ఇక్కడికి తీసుకొచ్చాడు అనమాట.
తర్వాత ఎంత ఎవరి దారిన గోపాల సంతానం వేణుగోపాల్ అని చెప్పాడు. అప్పుడు ఇస్మాయిలు, ఆ తర్వాత తిరుమలరావు ఎవరికి వాళ్ళు విశ్రాంతి ముగిసి ఎవరి దారిన వెళ్ళిపోయారు. కొన్నాళ్ళకి ఎవరో వచ్చి డాక్టర్ గారితో, గుళ్ళో యోగా కేంద్రం ప్రారంభించాలనుకున్నాం కదా, మీ ఉభయులు తప్పక రావాలి, మీ చేతుల మీదుగా దీనిని ప్రారంభించాలి అన్నారు. ఎదురుగా ఉన్న గుబురు మీసాల వారితో మీరు రావాలి అన్నారు. అంటే మరి ఈయనే కదా పాపం కారకుడు ఆ గుడి కట్టడానికి. ఆయన డబ్బులు లేకపోయినా ఆయన మొక్కు మూలనే పాపం ఆ డాక్టర్ల దంపతులు కట్టించారు. ఒకరినొకరు చూసుకున్నారు, మీరా అని ఆశ్చర్యపోయారు. అవును నేనే తిరుమలరావు అన్నాడు. అంటే తిరుమలరావు అక్కడ ఉన్నాడు, ఇద్దరు విడిపోయారు, తర్వాత ఇద్దరు కలిశారు మళ్ళీ ఇప్పుడు దీనికోసం గుళ్ళో యోగా కేంద్రం ప్రారంభించడానికి. మీరా? అవును నేనే తిరుమలరావుని ఇస్మాయిల్ గారు, మీరు ఆ రోజున 1000 స్తంభాల గుడిలో ఈ దేవాలయం గురించి అనుకున్నారు కదా, అవునవును, అప్పుడు మీరు కునుకు తీస్తున్నారు అని ఇస్మాయిల్ అన్నాడు. మీ ఆలోచన ప్రభావంతోనే ఈ దేవాలయం వెన్నెలలో ఆనంద నిలయంలాగా నాకు కనిపించింది అన్నాడు తిరుమలరావు. అది సరే, ఆనంద నిలయం ఏమిటి అన్నాడు ఇస్మాయిల్. అది ఆ కొండల రాయిని నిలయమే, ముంగిలి బంగారు వకిలుంది, గుండెలో బంగారు తల్లి ఉంది. అంటే మరి శ్రీదేవి భూదేవులు ఇద్దరు హృదయాల్లోనే ఉంటారు కదా స్వామికి, పైకప్పు బంగారమే, అదే ఆనంద నిలయం అన్నాడు తిరుమలరావు ఆ ఏడు కొండల వాడిని వర్ణిస్తూ. ఆ తర్వాత ఓహో మా వెంకటేశ్వర స్వామిని గురించి చెబుతున్నారా మీరు అన్నాడు ఇస్మాయిల్. తర్వాత ఆ రోజు కలగన్న తరువాత నాకు సరిగా నిద్ర పట్టలేదు, ఎప్పుడు వద్దామా ఎప్పుడు స్వామిని దర్శిద్దామా అని కలవరించాను, వచ్చేశాను అన్నాడు తిరుమలరావు ఈ గోపాలస్వామి గుడి దగ్గరికి అన్నమాట. గుడిలో యోగా కేంద్రం అంటున్నారు ఏమిటి అన్నాడు ఇస్మాయిల్. నేను ఇక్కడ ఉన్నన్నాళ్ళు, అంటే ఈ తిరుమలరావుకి కాస్త ప్రాణాయామం యోగా వచ్చనమాట. నేను ఇక్కడ ఉన్నన్నాళ్ళు ఉభయ సంధ్యల దైవ దర్శనం, అలాగే ముఖపండమంలో ఒక మూల కూర్చుండి ధ్యానం, అలాగే ప్రాణాయామం. ఆ కాలనీ వాళ్ళు నన్ను చూస్తూ బీసీ నాటి వాడిని అంటూ విమర్శించారు. ఒక రోజున ఒక చమత్కారం జరిగింది. కాలనీలో ఒక వృద్ధుడికి ఎక్కిళ్ళు వచ్చాయి. అంటే ముందెవరు పట్టించుకోరు కదా ఇట్టండి, ఏదో ఒక అద్భుతం జరగాలి, లేకపోతే ఆయన ప్రతిభ వెల్లడి అవ్వాలి ఏదో ఒక సంఘటన ద్వారా. ఈయన చేస్తుంటే ఈయన పిచ్చోడు అనుకున్నారు ఈ తిరుమలరావుని, అదే విమర్శించారనమాట అందరు. తర్వాత ఒక ముసలాయనకి ఆ కాలనీలో వృద్ధుడికి ఎక్కిళ్ళు వస్తే ఏ మందులకి తగ్గల, ఏ ప్రాణం పోతుందేమో అని అనుకున్నారు కూడా అంతా. అప్పుడు నేను ఆ వేళ గుళ్ళో ధ్యానం చేస్తున్నానని తిరుమలరావు చెబుతున్నాడు. ఆఖరి ప్రయత్నంగా నాతో చెప్పారు, ఏదో యోగా అంటున్నాడు, ధ్యానం చేస్తున్నాడు కదా, ఏమన్నా ఉపయోగిస్తాడేమో అప్పుడు గురు అన్నారు ఊళ్ళో వాళ్ళు.
మనిషి మన స్పృహలో ఉన్నాడే ఆ ఎక్కుళ్ళు వచ్చాయన. నేనని చెప్పాను, భగవంతుని మీద మనసు పెట్టి నిలపమన్నాను అని తిరుమలరావు చెప్పాడు అనమాట. మొదట్లో కొంచెం శ్రమ పడ్డ సాధించాడు. అంటే ఆ ఎక్కిళ్ళు వచ్చి ఆయన మనసును నిలిపాడు. గాలి గట్టిగా పీల్చమన్నా పీల్చాడు, గాలిని లోపలే నిలపమన్నా నిలిపాడు. ఏముంది, ఎక్కుడు తగ్గాయి. పోయిన ప్రాణం వచ్చినంతగా సంతోషించారు ఇద్దరు, అందరూ కూడా అక్కడ. ఇది వైద్యమా ఆశ్చర్యపోస్తూ అడిగాడు ఇస్మాయిల్. అంతే. అంటే మన ప్రాణాయామంలో వేళ్ళు, ఈ బొటన వేళ్ళు కింద అంగుష్టం దీని దగ్గర ఇట్లా వేలు ముడిచి ప్రాణాయామం చేస్తే మన ప్రాణశక్తి ఎక్కడికి వెళ్ళేది మనకు తెలుస్తుంది. అలాగే ఇట్లా పిడికిలు ముగించి మనం ప్రాణాయామం చేస్తే అది వెళ్ళే చోటు వేరుగా ఉంటుంది. అంత తేడా ఉంటుంది అనమాట. అందుకనే చిన్న చిన్న ముద్రల తేడాతోటే ఎన్నో రకాల ప్రాణాయామాలని మనకి చెబుతూ ఉంటారు. అవే ప్రాణ ముద్ర, ప్రాణాయామ ముద్రలు 12 రకాల ముద్రలు ఉన్నాయి. అపాన ముద్ర, వాయు ముద్ర, అపాన వాయు ముద్ర, అలాగే చాలా ముద్రలు ఉన్నాయి. అందులో ముఖ్యమైన ప్రాణాయామ ముద్రలు 12 ఉన్నాయి. ఈ 12ంటిని చేస్తే రకరకాల వ్యాధులు తగ్గుతాయి. అలా అందుకని ఈయనకి కాస్త ప్రాణాయామంలో ఈ తిరుమలరావుకి అనుభవం ఉంది కాబట్టి అతనికి దాన్ని ప్రయోగించి చెప్పాడు కాబట్టి అందులో పద్ధతి తగ్గింది. కాబట్టి ఇది కూడా వైద్యమే. అంటే ఏం వైద్యం ఇది? ప్రివెన్షన్ వైద్యం. అంటే జబ్బులు రాకుండా చేసుకునే మార్గం అనమాట ఇది. అంటే prevention is better than cure అంటారు కదా. అంటే రోగం రాకముందే మనం రోగాన్ని నివారించుకోవటానికి ఆరోగ్య సూత్రాలు పాటించమని మన పెద్దలు చెబుతుంటారు కదా. అలాగనమాట ఈ యోగా అంతా పనికొస్తుంది మనకి. చిన్న పెద్ద రోజు గుళ్ళో నేను వేసే యోగాసనాలు, చేసే ప్రాణాయామం నేర్పమంటున్నారు ఇప్పుడు. ఆ వెక్కిళ్ళు తగ్గిన తర్వాత అతనికి నేను చెప్పిన సూచనతో ఆయనకి వెక్కిళ్ళు తగ్గినాయి కదా, అందుకని అక్కడి నుంచి నన్ను రోజు ప్రాణాయామం నేర్పమంటున్నారు యోగా. దీనికి ప్రధానమైనది మనసు నిలపడమే. దానికి దేవాలయం చక్కగా ఉపయోగపడుతుందన్న. ఎందుకంటే దేవుడాలయంలో కాన్సన్ట్రేషన్ ఎక్కువగా కుదురుతుంది. వాళ్ళలో పాడగల వారిని భజన కూడా రమ్మన్న, వాళ్ళు అంగీకరించారు అన్నాడు తిరుమలరావు. ఇంకా ఎవరు అంగీకరించాలి మరి? దేవాలయం అధికారులు, దేవాలయం నడిపే అసలు ధర్మకర్తలు ఉంటారు కదా, వాళ్ళు అంగీకరించాలి కదా. ధర్మకర్తలు అంటే సాదాగా నిర్మాతలే ఉంటారు, లేకపోతే వాళ్ళ వారసులు ఉంటారు. కాబట్టి డాక్టర్ గారి అనుమతి కావాలి కదా, గుడి నిర్మించిన డాక్టర్ గారి అనుమతి కావాలి కదా అన్నాడు తిరుమలరావు. యోగా కేంద్రం మీతోనే మొదలైంది. ఇప్పుడు జరిగేది బోర్డు తగిలించడం అన్నమాట. అంటే యోగా ఇక్కడ నేర్పబడునని బోర్డు తగిలిస్తే చాలు. మరి నేను రావచ్చా అన్నాడు ఈ గుబురు మీసాల వాడు, అంటే ఇస్మాయిల్.
ఇస్మాయిల్. మరి మన మోడీ గారు జూన్ 21ని ప్రపంచ యోగా దినోత్సవంగా ప్రఖ్యాతి చేశాడు దాన్ని. అట్లాగే అరేబియా దేశాలన్నీ కూడా, గల్ఫ్ దేశాలన్నీ కూడా యోగాని వాళ్ళు నిత్య జీవితంలో ఆచరిస్తున్నారు. ఇవాళ అక్కడ అరేబియా, సౌదీ అరేబియా రాజు, యువరాజు వీళ్ళందరూ పాటిస్తున్నారు. కానీ మన దేశంలోని ముస్లింలకు మాత్రం మోడీ పడడు కదా, అందుకని ఇక్కడ వాళ్ళు మాత్రం పెడచెవిని పెట్టారు అంతే. అంటే ఇంటి వైద్యం పనికిరాదు వాళ్ళకి. అది మోడీని వ్యతిరేకించడమే ధ్యేయం వాళ్ళకి అన్నిటికీ. అలా వాళ్ళందరూ గౌరవించారు. అలాగే ఇస్లామిక్ దేశాలు కూడా మోడీని గౌరవిస్తున్నాయి, వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళకు ఉన్నాయి. మా అందరూ ఏకమవ్వాలనే భావన ఇప్పుడిప్పుడే వాళ్ళలో వస్తుంది, ఇదివరకు లేదు వాళ్ళలో కూడా. యోగా మతానికి అడ్డు రాదని చెప్పాడు తిరుమలరావు ఇస్మాయిల్ తోటి. అంతరిక్షంలో యోగా ప్రభావాన్ని గురించి రష్యాలో పరిశోధన చేశారు. మరి రష్యన్లు కమ్యూనిస్టులే కదా, అయినా వాళ్ళు యోగాని గురించి పరిశోధన చేశారు అక్కడ. కాలనీ వాళ్ళు వస్తున్నారు ఇప్పుడు, మరి దేవుడు లేరు అన్న వాళ్ళు కూడా వస్తున్నారు అన్నాడు తిరుమలరావు. డాక్టర్ అమ్మ జ్యోతి వెలిగించి ప్రారంభిస్తారన్నమాట అన్నారు. అందరూ పగల చక్కగా ఆనందంగా నవ్వారు. అంటే కొడవలి సుత్తి కాలనీలో గోపాలుని కోవెల ఎంత పని చేసిందో చూడండి. కాబట్టి మనసులో దేని పట్ల అనవసరమైన ద్వేషభావాన్ని పెంచుకోకూడదు. ఇంకొకరి పక్కన అసలు పెంచుకోకూడదు. ఇప్పుడు మరి కమ్యూనిస్టులు కానీ, క్రిస్టియన్లు కానీ, ముస్లింలు కానీ చేస్తున్నది అదే. మనం ఆత్మవత్ సర్వభూతాని అని చెప్పుకుంటాం కదా, అందరిలోనూ ఉన్నది ఒకటే ఆత్మ. అంటే అందరిలో ఉన్నది చైతన్యమే. ఆ చైతన్యమే ఇన్ని రూపాలుగా వ్యక్తమయ్యింది, 84 లక్షల జీవరాశులుగా వ్యక్తమైంది. కాబట్టి జీవరాశి కేవలం మనుషులనే కాదు, అన్ని జీవరాశుల్ని నీతో పాటుగా సమానంగా ప్రేమించాలి. అందుకనే ప్రహ్లాదుడు దాంట్లో చెప్తారు, ప్రహ్లాదుని మనస్తత్వాన్ని చెబుతూ తన యందునకిల భూతములందునొక భంగి సమహితత్వంబున జరుగువాడు. అంటే తనని ఎంతగా ప్రేమిస్తున్నాడో మిగిలిన భూతాలన్నిటిని కూడా అంతగానే ఆయన ప్రేమిస్తున్నాడు. అంటే అన్నిటిలోనూ ఆయన ఆత్మనే చూస్తున్నాడు, పరమాత్మనే. ఇది మన తత్వం చెబుతుంది. అందుకని ఈ తత్వమే ఇవాళ ఈ కత్తి కొడవలి సుత్తి కాలనీలో దేవాలయం రావటానికి కారణమైందనమాట. దానికి ఒక అద్భుతమైన సంఘటన జరిగింది అక్కడ. అలాగే ఇస్మాయిల్ అంతకుముందే ఏడుకొండల వాడిని నమ్ముకోవటం వలన అటు ముస్లింలు ఇటు దేవుడు నమ్మని కమ్యూనిస్టులు, ఇటు యోగాని బాగా నేర్చుకున్నటువంటి తిరుమలరావు అందరూ కూడి చివరికి డాక్టర్ అమ్మ చేత, డాక్టర్ అమ్మ దామెంతటికి ఆమె స్పందించి ఆమె కూడా సంతానం కలగటం వలన ఈ గుడిని నిర్మించడం జరిగింది. అది యోగా కేంద్రంగా కూడా మారింది. అక్కడికి అన్ని రకాల వాళ్ళు వచ్చి వాళ్ళ యోగా నేర్చుకుంటున్నారు. అంటే తమ తమ ఆరోగ్యాల్ని కాపాడుకుంటున్నారు అన్నమాట. అలా ఆ గోపాలుని కోవెల ఆదర్శప్రాయమైంది అక్కడ. స్వస్తి.